Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇవాళటి వీడియో వచ్చేసి ఇందాకనే పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు, మా వారు ఇట డ్యూటీకి వెళ్ళిపోయారు. నైట్ తెచ్చిన కూరగాయలు అవన్నీ ఉంటే సపరేట్ సపరేట్ చేసేసి పెట్టేస్తున్నాను అనమాట. ఇవన్నీ సపరేట్ పెట్టేసేసి ఇల్లంతా నీట్గా క్లీన్ చేసేసి తుడుచుకుందామని చెప్పేసి ఇక్కడంతా ఇవన్నీ నైట్ కూరగాయలు తెచ్చిండు, అవన్నీ తీసేసి పెట్టేస్తున్నాను. పెట్టేసిన తర్వాత ఇల్లంతా చిమ్మేసుకొని ఊడ్చేసిన తర్వాత ఇదంతా క్లీనింగ్ అయితే చేయాలి. ఏంటంటే ఈ వీడియో వచ్చేసి ఏకాదశి ముందు రోజు అనమాట. తొలి ఏకాదశి ముందు రోజు అయితే వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఇది నేను తొలి ఏకాదశి రోజు అయితే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నానండి. ఇంక ఇక్కడ వచ్చేసి ఇల్లంతా ఇలా ఊకేసుకున్న తర్వాత కొంచెం ఉల్లిగడ్డ అయితే తీసుకొచ్చిండు, అదంతా పొట్టు చాలా ఉందని చెప్పేసి వాటిని అన్నీ మళ్ళీ సపరేట్గా చేసేసి వేటి వాటికి చేసేసి అవన్నీ నీట్గా క్లీన్ చేసేసి పెట్టేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఇంకా స్టవ్ గట్టు అదంతా క్లీన్ చేద్దామని చెప్పేసి ఇక్కడ స్టవ్ దగ్గర ఉన్న పెంకలు అవన్నీ తీసేసి పక్కనైతే పెట్టేస్తున్నాను. ఇంతకుముందు వేసేసుకున్న కవర్స్ అవన్నీ ఉంటాయి కదా, పేపర్స్, వాటిని కూడా తీసేసి పెట్టేద్దామని చెప్పేసి ఇవాళ వచ్చేసి ఏంటంటే క్లీనింగ్ చేశాను అనమాట. తొలి ఏకాదశి నెక్స్ట్ డే ఫ్రైడే వచ్చేసి తొలి ఏకాదశి ఉంది కదా, ముందు రోజు అయితే ఈ క్లీనింగ్ అంతా పెట్టేసుకుంటున్నాను. ఇక పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారు, మా వారైతే డ్యూటీకి వెళ్ళిపోయారు కదా. వాళ్ళు వెళ్ళిన తర్వాత ఈ క్లీనింగ్ అన్నీ పెట్టేసుకుంటే ఇంకా ఈజీగా మనం మధ్యాహ్నం వరకు ఇవన్నీ క్లీనింగ్ ఇదంతా చేసేసినామంటే ఇంకా వాళ్ళు వచ్చేసరికి మళ్ళీ లంచ్ టైంలో బా ప్రిపేర్ చేయాలి కదా వంటలు. కానీ ఈరోజు మార్నింగే నేనంటే పుంటికూర పప్పు చేస్తున్నాను అనమాట. మార్నింగ్ లేసేసి అలాగే మార్నింగ్ టిఫిన్లోకి వచ్చేసి ఉప్మా అయితే చేసేసాను. ఇంకా వంట చేసే పని ఏం లేదనమాట. అందుకని చెప్పేసి ఇంకా ఈ క్లీనింగ్ చేసేసుకొని స్నానం చేసేసుకొని ఫొటోస్ అలాగే దేవుడి దగ్గర ఉన్న కుందులు అవన్నీ ఉంటాయి కదా, వాటిని అన్నిటిని క్లీన్ చేసేసి దీపం అయితే పెట్టేసుకుందాం అని చెప్పేసి ఇవాళ అయితే ఇంకా ఇది క్లీనింగ్ అయితే చేస్తున్నానండి. నైటు న్యూస్ చూసాను, తొలి ఏకాదశి అంటే తొలి ఏకాదశి రోజు అయితే ముందు రోజు అయితే తిరుపతిలో టికెట్స్ అయితే అనౌన్స్ చేస్తారంట. అంటే ఇప్పుడు గురువారం రోజు నైట్ చేసేది ముందు రోజు బుధవారం రోజు నైటే చేసిరనమాట, అనౌన్స్ చేసిర్రు. అందుకని చెప్పేసి ఇంకా అక్కడ కొంచెం తొక్కిసలాట అయ్యి చాలామంది ఒక సెవెన్ మెంబర్స్ అయితే చనిపోయారండి. అమ్మో చాలా బాధ అనిపించింది అసలుకి. తొలి ఏకాదశి అంటే టికెట్లు టికెట్స్ తీసుకుంటప్పుడు ఒక అతనికైతే కొంచెం అస్వస్థతకు గురయ్యిందంట. అంటే కొంచెం తనకి ఊపిరాడక అట్లా అయితే వాళ్ళు ఏం చేసిరంట, అక్కడ ఉండే వాళ్ళు గేటు తెరిచిరంట తను బయటికి వెళ్ళిపోవాలని చెప్పేసి. తను గేట్ తెరిచే వరకు ఈ పక్కన ఉన్న వాళ్ళు ఏం చేసిరంటే గేట్ ఓపెన్ చేసిర్రు కదా, అందరికీ టికెట్స్ ఇస్తున్నారు కదా అని చెప్పేసి ముందుకైతే అందరు వెళ్ళిరంట. వెళ్ళే వరకు ఒకరి పైన ఒకరు పడేసి చాలా రష్ అయితే చాలా మంది ఉన్నారంట. దానివల్ల తొక్కిసలాట జరిగేసి అక్కడైతే సెవెన్ మెంబర్స్ అయితే చనిపోయారు అనమాట. నైట్ న్యూస్లో చూసి మళ్ళీ మార్నింగ్ లేవగానే అవే న్యూస్ పెట్టిండు మా మా హస్బెండ్. ఆ న్యూస్ చూడంగానే చాలా బాధ అనిపించింది, ఇంత అవుతుందని. ఒకసారి అయితే మేము ఇట్లాగనే దసరా పండగకి షాపింగ్కి అయితే వెళ్ళామన్నమాట. దసరా పండగ రోజు మదీనాలో చాలా బాగా అంటే కొంచెం మనకు రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి డ్రెస్సెస్ అని చెప్పేసి ఇక్కడైతే నేను ఏంటంటే మీ క్లీనింగ్ ప్రాసెస్ అలాగే మ్యాట్స్ వీటన్నిటిని అయితే వాష్ చేస్తున్నాను అనమాట. డోర్ కర్టన్స్ ఇవన్నీ మీరైతే వీడియో చూస్తూ ఉండండి, నేనైతే ఈ మ్యాటర్ చెప్తానమాట. సో ఆ రోజైతే ఇంకా ఏంటంటే ఇంకా అక్కడ కొంచెం మనకి అవైలబుల్గా కొంచెం రీజనబుల్ ప్రైస్లో దొరుకుతాయి ఇవి డ్రెస్సెస్ అని చెప్పేసి పిల్లలను అలాగే హాలిడేస్ ఇస్తారు కదా దసరా పండగకి, కొంచెం పిల్లల్ని అట్లా చూపించినట్టు ఉంటుంది సిటీ అని చెప్పేసి పిల్లల్ని తీసుకొని బస్కి అయితే వెళ్ళాము. నేను మా హస్బెండ్ మా ఇద్దరు పిల్లలు అయితే వెళ్ళాము. మార్నింగ్ ఇక్కడ నుంచి అయితే ఒక టెన్ ఓ క్లాక్ అయితే వెళ్ళాము. తిన్న తిన్న తర్వాత టెన్కి అయితే వెళ్ళాము. వెళ్ళిన తర్వాత షాపింగ్ అయితే స్టార్ట్ అయిందనమాట. అంటే మేము అక్కడికి వెళ్ళేసరికి లెవెన్ లెవెన్ థర్టీ అట్లా అయిందనమాట టైం వచ్చేసి. సో అప్పటికే ఇంకా షాపింగ్ అయితే చేద్దామని చెప్పేసి షాపింగ్ అయితే చేసేసాము. మేము షాపింగ్ చేసేటప్పుడు లోపలే ఉన్నాం కదా, షాపింగ్ చేసేటప్పుడు అయితే మాకైతే బయట ఏం జరుగుతుంది అనేది అస్సలు తెలియలేదు. ఇంకా బయటికి వచ్చేసరికి ఒక టూ అయిందనమాట టైం వచ్చేసి. మేము బయటకు వచ్చేసరికి అక్కడంతా వెహికల్స్ అయితే చాలామంది పబ్లిక్ అయితే ఇక పండగ సీజన్లో చాలామంది బట్టలకైతే వస్తారు కదా, అట్లా ఏంటంటే వెహికల్స్ అలాగే జనాలు చాలామంది ఉండ్రు. ఒక రెండు మూడు వెహికల్స్ అయితే ఒక కా ఒక గల్లీలు అంతా ప్యాక్ అయిపోయినాయి అనమాట. ఇంకా జనాలు రానికే రావడానికి అసలుకి కుదరట్లేదు. ఇక్కడ అక్కడ అందరు ఫుల్ అయిపోయారు. ఇంకా మా పిల్లలు చిన్నగా ఉన్నారు కదా, ఇంకా నేను మా హస్బెండ్ వీళ్ళందరం కలిసి చాలామంది ఉండ్రు. ఒక ఆ గల్లీలోనే చాలామంది పబ్లిక్ అయితే ఎట్లా వస్తురంటే చాలామంది ఉండ్రు. అట్లా వెళ్తుంటే వీళ్ళైతే కిందనే ఇట్లా చిన్నగా ఉన్నారు కదా, అందరూ ఇట్లా దొబ్బుకుంటూ ఉంటే వీళ్ళకి దమ్ము అసలు దమ్ము ఆడట్లేదు అసలుకి ఇద్దరికి. అమ్మ మస్తు టెన్షన్ అయిపోయింది. ఇక్కడ నుంచి వేరే గల్లీలోకి వెళ్దామన్నా అక్కడ ప్యాక్ అయిపోయింది, ఇక్కడ ప్యాక్ అయిపోయింది. అమ్మో ఆ రోజైతే చాలా ఇబ్బంది అయిపోయింది. లాస్ట్కి మా హస్బెండ్ వద్దులే ఇక్కడ నుంచి అంటే మేము చార్మినార్ చార్మినార్ ఉంది కదా అక్కడికి వెళ్ళి ఇట్లా వెళ్తే మేము షాద్నగర్ బస్ స్టాప్ ఉంటుంది కదా అక్కడికైతే వెళ్ళొచ్చు అని చెప్పేసి అక్కడికి వెళ్దామని చెప్పేసి అనుకున్నాము. కానీ అక్కడికి రానికే అసలుకి అసలు ఎవ్వరు జరగట్లేదు, అందరూ ఇట్లా దొబ్బుకుంటుర్రు, చాలా ఒత్తుకుంటుర్రు. అసలు ఈ పిల్లలైతే ఇట్లా ఒత్తడం వల్ల క్షేత్ర అయితే అక్కడ మస్తు సేపు ఏడ్చింది. ఇంకా వద్దులే అని చెప్పేసి ఏదో తెలియని గల్లీకి అయితే వెళ్ళిపోయినాము. ఎక్కడైనా సరే వెళ్ళిపోదాము, ఇక్కడ నుంచి వేరే రూట్ నుంచి వెళ్ళిపోయినాం అనుకో ఎక్కడైనా కొద్దిసేపు అయితే రిలాక్స్ కావచ్చు అని చెప్పేసి ఇంకా వేరే సైడ్ అయితే వెళ్ళిపోయినాము. వెళ్ళిపోయిన కొద్దిసేపటికైతే ఇక చాలాసేపటికి అక్కడైతే కొంచెం ఏంటంటే అక్కడ సైడ్ వేరే సైడ్ వెళ్ళినాం కదా, అక్కడైతే కొంచెం అదంతా గల్లీ అంతా జనాలు లేరనమాట. ఇంకా అక్కడ వెళ్ళేసి ఇక టిఫిన్ అయితే చేసినాము. చేసిన చాలా రిలాక్స్ అయ్యారు పిల్లలు అయితే, మస్తు ఏడుస్తుర్రు, మమ్మీ ఇంటికి పోదాం ఇంటికి పోదాం అంటుంది మా క్షేత్ర. ఇంకా అట్లా అని చెప్పేసి ఇంకా ఒక అక్కడనే ఒక ఏంటంటే టైం త్రీ ఫోర్ అయిందనమాట. అక్కడే ఉండి త్రీ ఫోర్ అయిన తర్వాత ఇంకా మళ్ళీ చూద్దాంలే ఇక్కడ మళ్ళీ జనాలు తగ్గిరా లేదా అని మళ్ళీ ఇటు సైడ్ వస్తే కొంచెం తగ్గిరనమాట. ఇంకా మళ్ళీ అక్కడ నుంచి షాన్ చార్మినార్ నుంచి కొంచెం ముందులకి అయితే వచ్చినాము. ముందరికి వచ్చినాక అప్పటికి ఫైవ్ ఫైవ్ థర్టీ అవుతుంది అనమాట టైం వచ్చేసి. ఇంకా వెళ్దాంలే ఇంకా ఇంటికి వెళ్దాం అని చెప్పేసి వచ్చేసినాం. ఇక బస్సులు అయితే ఫుల్ వస్తున్నాయి అనమాట చాలా, షాద్నగర్కి వెళ్ళేటివి ఇంకా ఆపట్లేదు. ఇంకా ఒకటైతే బస్సు ఆపింది. ఇంకా బస్సు ఏంటంటే ఆల్రెడీ జనాలు బా చాలామంది ఉర్రు, కొంచెం వర్షం కూడా స్టార్ట్ అయింది. ఇంకా సరేలే ఎట్లాగో అట్లాగా నిలబడిపోదాంలే అని చెప్పేసి ఆ బస్సు ఎక్కినాము. ఆ బస్సు ఎక్కినాక ఒక ఫైవ్ మినిట్స్ అయింది అనుకుంటా బస్సు ఎక్కి కొంచెం ముందుకు వెళ్ళిందో లేదో ఫుల్ వర్షం. ఇంకా ఆ రోజు మా అదృష్టమో దురదృష్టమో మాకైతే అస్సలు అర్థం కాలేదు, ఎందుకు వచ్చినాం దేవుడా అనిపించింది నాకైతే. ఇంకా బస్సు ఎక్కిన కొద్దిసేపటికి కొంచెం ముందరికి వెళ్ళిన తర్వాత ఫుల్ వర్షం పడి ఇంకా అంత ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ఇక ఒక హాఫ్ అన్ అవర్ అయితే బస్సులోనే ఉండిపోయినాము. ఫుల్ వర్షానికి కిటికీల నుంచి వర్షం లోపలికి వస్తుంది. కూర్చున్న సీట్ల మీద కూర్చున్న వాళ్ళు ఇట లేచి నిలబడ్డారు. ఇంకా వాళ్ళు నిలబడ్డారు. ఈ నిలబడిన ఒక మా పిల్లలకైతే ఇద్దరికి వేరే వాళ్ళైతే కొంచెం జరగండి అని చెప్పేసి సీట్ ఇచ్చిర్రు. వాళ్ళ మీద కూర్చుని పెట్టుకుర్రు ఒక అంకుల్ అయితే. సరే అని చెప్పేసి అక్కడ కూర్చున్నాక కొద్దిసేపటికి ఫుల్ వర్షం పడింది కదా, ఆ వర్షానికి ఏమైందంటే ఆ వర్షం నీళ్ళన్నీ బస్సు లోపలికి వస్తున్నాయి అనమాట. ఇంకా రావడం వల్ల వాళ్ళు సీట్ మీద కూర్చున్న వాళ్ళందరూ లేచి నిలబడ్డారు. ఇంకా అందరు నిలబడే వరకల్లా బస్సులో గిట్ట అసలుకి ఎక్కడ స్థలం లేదు. అసలు ఎంత టెన్షన్ అయిపోయింది నాకైతే. షవరింగ్ ఆల్రెడీ నాకు బీ లో బీపీ ఉంటుంది, ఏదన్నా కొంచెం ఇట్లాంటివి ఉన్న వరకల్లా షవరింగ్ వచ్చేసి ఇంకా ఏంటంటే నాకు బీపీ లో బీపీ అవుతుంది. చాలా టెన్షన్ అయిపోయింది. ఇంకా వామ్మో ఏందబ్బా ఇట్లయితుంది, అసలుకి దమ్ ఆడట్లేదు, గాలి రావట్లేదు, కిటికీలన్నీ మూసేసిర్రు, ఆ బస్సులో గాలి రావట్లేదు. క్షేత్ర విక్కీ అయితే చాలా ఇక ఏడుస్తుర్రు మమ్మీ మమ్మీ అని. నాకైతే అమ్మ అసలు మేమైతే అసలు వెళ్తామా షాద్నగర్ మేము అని ఎంత అసలు మేము బతికే ఉంటామా చనిపోతామా అన్నంత ఫీలింగ్ వచ్చిందనమాట. ఆ రోజైతే ఒక హాఫ్ అన్ అవర్ అయితే అట్లనే మస్తు సేపు అయితే చాలా టెన్షన్ పడ్డాము. అందరూ ఏంటంటే అందరు నిల్చునేసరికి గాలి ఆడట్లేదు. బా ఏంటంటే బయట నుంచి గాలి లోపలికి వస్తలే, లోపల నుంచి బయట అంటే వర్షం పడుతుంది కదా, ఆ వర్షానికి అన్నీ ఫుల్ అది అవి వేసేసిర్రు అనమాట. విండోస్ అన్నీ వేసేసిర్రు, అద్దాలు వేసేసి. ఇంకా చాలా ఒక హాఫ్ అన్ అవర్ అయితే మస్తు నరకం అనుభవించినాము. ఇంకా తర్వాత ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత ఇంకా బస్సు అయితే ఇక అంతా కొంచెం వర్షం తగ్గిన తర్వాత ఇక మెల్లమెల్ల ట్రాఫిక్ జామ్ అయింది కదా, అదంతా కొంచెం కొంచెం మెల్లమెల్ల మెల్లమెల్ల వెళ్ళింది. లెవెన్ అయిందనమాట ఇంటికి వచ్చేసరికి ఆ రోజు. ఇంకా అదే అప్పటి నుంచి మా పిల్లలైతే మళ్ళీ వెళ్దాం మమ్మీ అని చెప్పారు. ఎందుకంటే చాలా షాక్లో ఉన్నారు వాళ్ళైతే. అందుకని నిన్న న్యూస్లో అయితే చూసిర్రు కదా, ఆ రోజు గుర్తు చేసుకొని మేమైతే అమ్మ ఆ రోజు ఇట్లా జరిగింది కదా మళ్ళీ ఎప్పుడు వెళ్ళొద్దు, ఎందుకంటే వెళ్ళొచ్చు మనం ఏంటంటే ఈ సీజన్ పండుగ సీజన్లో కానీ ఇట్లా ఉన్నప్పుడు అస్సలు వెళ్ళకూడదు. వేరే టైంలో వెళ్ళి రావచ్చు. ఈ పండగ సీజన్లో వెళ్తే ఏంటంటే ఈ రష్ వల్ల మనకు కానీ మన పిల్లలకి కానీ మంచిగా ఉన్నోళ్ళం మళ్ళీ ఇట్లా అయిపోతాము. ఎందుకబ్బా టెన్షన్ పడొద్దు. ఇంకా ఇదైతే మధ్యాహ్నం అయితే లంచ్ ఇంకా ఈ మ్యాటర్ ఇంతటితో స్టాప్ చేస్తున్నాను. ఇంకా ఆ రోజైతే ఇక మంచిగా ఇంటికి వచ్చినాం అనమాట. వచ్చిన తర్వాత ఇది వచ్చేసి మధ్యాహ్నం ఇక పిల్లలు అయితే లంచ్కి వచ్చిర్రు. వాళ్ళు తినేసి వెళ్ళిన తర్వాత నేను ఉట్టిగా పుట్టికూర పప్పు చేసిన అని చెప్పాను కదా, అదైతే తినేసిన తర్వాత ఇక్కడ బ్లౌజ్ అయితే కటింగ్ చేద్దామని చెప్పేసి ఇక్కడ బ్లౌజ్ అయితే కటింగ్ చేసేసి ఇవాళ కొంచెం కుట్టాను అనమాట. ఇంకా వేరే అమ్మవి అయితే రెండు బ్లౌజులు ఉన్నాయన్నమాట. తనకైతే సరిపోవట్లేదనమాట. ఒక ఎయిటీ సెంటీమీటర్స్ ఏమో వస్తాయి కదా బ్లౌజు, ఒక్కొక్కటేమో వన్ మీటర్ వస్తుంది. ఈ సన్న శారీస్కి వచ్చేసి తక్కువ వచ్చిందనమాట. ఇంకా అవైతే ఫ్రాక్స్ అయితే కుట్టేసాను. ఇంక ఇక్కడ వచ్చేసి నేనైతే నా బ్లౌజ్ కటింగ్ చేద్దాము అని చెప్పేసి ఇక్కడ బ్లౌజ్ అయితే కటింగ్ చేసేస్తున్నాను. ఇవాళ అయితే ఒక బ్లౌజ్ అయితే కటింగ్ చేసిన. చేసిన తర్వాత ఇంకా ఫోర్ అయిన తర్వాత పిల్లలు ఇంటికి వస్తారు కదా, ఫైవ్కి వస్తారు. ఇంకా ఫోర్ ఫోర్ థర్టీకి అట్లా మ్యాగీ అయితే చేసి ఇచ్చేసాను వాళ్ళకి. వాళ్ళు తినేసి అయితే ఇంకా చదువుకుంటారు. ఇక్కడ వచ్చేసి నేను నైట్ కోసం అయితే డిన్నర్ అని చెప్పేసి ఇక్కడ రైస్ అలాగే చిక్కుడుకాయ కర్రీ చేద్దామని చెప్పేసి ఇక్కడైతే రైస్ అయితే పెట్టేశాను. ఇంకా వాటర్ అయితే హీటర్ వేసాను అనమాట. మా హస్బెండ్ అయితే ఇంకా ఇప్పుడు డ్యూటీకి వెళ్ళి వస్తాడు కదా, సిక్స్ సిక్స్ ఫిఫ్టీన్కి అట్లా వస్తుండనమాట. మార్నింగ్ ఎయిట్కి అట్లా పోతే ఎయిట్ ఎయిట్ ఫిఫ్టీన్కి అట్లా పోతుండనమాట జనరల్ షిఫ్ట్. ఇంకా అందుకని చెప్పేసి ఇప్పుడు వస్తాడు కదా, తను వచ్చినాక స్నానం చేసుకుంటాడు అని చెప్పేసి తనకైతే వేడి నీళ్ళు పెట్టేశాను. ఇక్కడ రైస్ అయితే పెట్టేశాను. అలాగే చిక్కుడుకాయ కర్రీ చేద్దామని చెప్పేసి అది చిలిమేసి పెట్టేశాను. ఇంకా పిల్లలైతే వాళ్ళు కొంచెం ఫ్రెష్ అప్ అయిన తర్వాత మ్యాగీ చేశాను కదా, వాళ్ళైతే తిన్న తర్వాత చదువుకుంటారు అనమాట. ఏంటంటే మో ఫ్రైడే ఒకరోజు స్కూల్ ఉంటుంది అనమాట. సాటర్డే నుంచి సంక్రాంతి హాలిడేస్ ఇస్తారు కదా అని చెప్పేసి ఇవాళ అంటే నెక్స్ట్ రేపు ఒకటే ఎగ్జామ్ ఉంది కదా చదువుకోండి అని చెప్పేసి ఇక్కడైతే నేను వంటకైతే ప్రిపేర్ చేస్తున్నాను. వాళ్ళైతే అక్కడ చదువుకుంటున్నారు అనమాట.
ఇక్కడ వచ్చేసి చిక్కుడుకాయ అయితే చేసేస్తున్నాను. ఫస్ట్ అయితే ఫస్ట్ ఆనియన్ వేసేసుకొని పోపు గింజలు ఆనియన్ వేసేసుకొని అవి కొంచెం మగ్గిన తర్వాత అల్లం పేస్ట్ అలాగే పసుపు వేసేసుకుంటాను. ఇలా చేస్తే మంచిగా ఉంటుంది, టేస్ట్ అయితే బాగా అనిపిస్తుంది. ఇంకా అది కొంచెం మగ్గిన తర్వాత ఇక్కడ చిక్కుడుకాయ అయితే యాడ్ చేసేసాను. యాడ్ చేసేసి వాటిని అయితే మంచిగా ఆయిల్లోనే ఫ్రై చేస్తే చాలా బాగుంటుంది టేస్ట్. వాటర్ వేయకుండా నేనైతే ఎక్కువ శాతం ఇట్టని చేస్తాను. రైస్లోకి అలాగే చపాతీలోకి అయితే చాలా బాగుంటుంది అనమాట. కొంచెం కారం అయితే తక్కువ వేసుకోవాలి, ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ అనిపించదు, కారం కారంగా అనిపిస్తుంది అని చెప్పేసి ఇంకా అదైతే కొంచెం మగ్గాల అని చెప్పేసి ఇక్కడైతే వచ్చేసాను. ఇక్కడైతే వీళ్ళిద్దరు వచ్చేసి చదువుకుంటున్నాను అని చెప్పేసి ఇక్కడ చూద్దామని చెప్పేసి వచ్చేసాను. వీళ్ళిద్దరు ఏంటంటే ఒకరికి ఒకరు ఇట్లా అప్పచెప్పుకుంటారనమాట. నేర్చుకున్నాక ఒక క్వశ్చన్ నేర్చుకున్నారనుకో క్షేత్ర విక్కీకి అప్పచెప్తుంది, విక్కీ ఏమో క్షేత్రకు అట్లా అప్పచెప్పుకుంటారనమాట. ఎగ్జామ్ ఇంగ్లీష్ ఎగ్జామ్ ఉందనమాట రేపు వచ్చేసి, అందుకని చెప్పేసి ఈరోజైతే వీళ్ళు ప్రిపేర్ అవుతారు అనమాట. ఇక నేనైతే కర్రీ అయితే చేసేసాను, చూపిస్తాను కర్రీ ఎట్లా అయిందో. సో ఇక్కడ వచ్చేసి కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోయిందనమాట. ఇట్లా ఆయిల్లోనే ఫ్రై చేసేసాను. చేసిన తర్వాత ఇదైతే రైస్లోకి కానీ అలాగే చపాతీలోకి రోటీలోకి చాలా బాగుంటుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి మధ్యాహ్నం అయితే రెండు ఫ్రాక్స్ కుట్టాను అనమాట. మా అమ్మవైతే బ్లౌజెస్ ఉన్నాయని చెప్పాను కదా పీసెస్, వాటితోటైతే ఒక టూ చిన్నగా ఏంటంటే ఒక one and half two years బేబీకి అయితే ఇవి సరిపోతాయి అనమాట. వాటిని అయితే కుట్టాను, చూపిస్తాను చూడండి. ఒక టూ ఫ్రాక్స్ అయితే కుట్టాను. ఫస్ట్ ఇది వచ్చేసి బ్లౌజ్ పీసే అండి. ఇది వచ్చేసి ఇలా ఈ విధంగా కుట్టాను, చాలా బాగా అనిపిస్తుంది వేసిన తర్వాత. ఇట్లా చిన్నగా నేనైతే చిన్నగా ఉన్నప్పుడు క్షేత్రకైతే చాలా ఇట్లా చిన్న చిన్న ఫ్రాక్స్ కుట్టడం అంటే నాకు చాలా ఇష్టము. చాలా బాగా గుర్తుంటాయి బ్లౌజ్ కానీ అలాగే ఫ్రాక్స్ కానీ. అట్లా ఫ్రాక్ అది లంగా జాకెట్ అంటాం కదా, అట్లా కుడుతుంటే ఇంకా ఈ టూ ఫ్రాక్స్ అయితే కుట్టిన. ఇది వచ్చేసి ఎవరికి వస్తుంది అంటే ఖుషీకి వస్తుండొచ్చు అని చెప్పేసి ఇవైతే చాలా పీసెస్ ఉన్నాయన్నమాట ఇంట్లో. ఇంకా అప్పుడప్పుడు కుడదామని చెప్పేసి వీలు ఉన్నప్పుడు కుడదామని చెప్పేసి ఇవాళ అయితే ఈ రెండు కుట్టాను అనమాట. ఎట్లున్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి నేను వీడియోస్ తీస్తూ ఉంటాను కదా, చాలామంది అయితే చాలా అడుగుతుర్రు, నువ్వు ఒక్కదానివే వీడియోస్ ఎట్లా చేస్తావు అంటే, ఎందుకంటే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు, మీ హస్బెండ్ గిట్ట డ్యూటీకి వెళ్ళిపోతాడు కదా, నువ్వు ఒక్కదానివే ఎట్లా చేస్తావు వీడియోస్ అని అడుగుతున్నారన్నమాట. ఒక అక్క నన్ను అడిగింది, అందుకని ఇక్కడ వీడియోలు అయితే చూపిస్తున్నాను. ఇదే అక్క నా ట్రైపాడ్ అనమాట. ఇది వచ్చేసి దీంతో నేను వీడియోస్ అయితే ఇక్కడ పెట్టేసుకొని ఫోన్ పెట్టేసుకొని అక్కడ వీడియోస్ తీసుకుంటూ ఉంటానన్నమాట. ఇది నేనైతే ఇప్పటికైతే ఈ ట్రైపాడ్స్ అయితే ఒక టూ త్రీ మార్చొచ్చు, చాలా ఇబ్బంది అయిపోతుంది. మనము అంటే ఏదైనా రెసిపీ చేసేటప్పుడు కిందికి వంచి చేస్తాం కదా, అప్పుడైతే ప్రాబ్లం అవుతుందన్నమాట.
చూసారు కదా ఫ్రెండ్స్, నా వీడియో అయితే మార్నింగ్ నుంచి నైట్ నేను ఏమేం వర్క్ చేసుకున్నాను అనేది ఈ వీడియోలో అయితే అప్లోడ్ చేశాను. సో మీకు ఏదో ఒకటి అయితే నచ్చే ఉంటుంది కదా నా వీడియోలో. నచ్చితే మాత్రం ప్లీజ్ అండి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో అనేది సజెషన్లోకి వెళ్తుంది. బాయ్ అండి, ఉంటాను మరి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.